Hello friends, welcome back to our channel. ఇక చామంతి, నేను మా నాన్నను చూడాల్సిందే, మా నాన్నకు ప్రమాదం పొంచి ఉంది, నా మాట వినరేంటి అని చెప్పేసి వాళ్ళతో గొడవ పడుతూ ఉంటుంది. కానీ జైలర్ వాళ్ళు ఎవరు లోపలికి పంపకపోవటంతో బయటే కూర్చొని దీక్ష కూడా రెడీ అయిపోతుంది కదా. ఇక మొత్తం లోపల కరెంట్ ఉండటంతో చీకటైపోతే మా నాన్నకేమీ కాదు అని చెప్పేసేసి అక్కడ ఉన్న కరెంట్ వైర్స్ అన్నీ కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఒక్కసారిగా ట్రాన్స్ఫర్ పేలిపోయేటట్టు చేసి మొత్తానికి చామంతి అయితే సక్సెస్ అవుతుంది, పవర్ అయితే పోతుంది. ఈ లోపల డ్రైవర్ బాబు అయితే మొత్తానికి నోటీసులు అయితే తీసుకొని వస్తాడు, జైల్లో తన రూమ్ని చేంజ్ చేయాలి అని చెప్పేసి. ఇక వెంటనే సరే అయితే మీరు ఇక్కడే వెయిట్ చేయండి, నేను వెళ్ళి రామచంద్రయ్య గారిని జైలు మార్చేసి వస్తాను అని చెప్పేసి పోలీస్ ఆఫీసర్స్ లోపలికైతే వెళ్తారు. రామచంద్రయ్య, నిజంగా అయ్యా ఎంత మంచి కూతుర్ని కన్నావో తెలుసా, నీ కూతురు ఈ వర్షంలో నీకు జైల్లో ఎవరో ప్రాణహాని తలపెడుతున్నారని బయటే దీక్షకు రెడీ అయిపోయింది, మొత్తానికి నిన్ను కాపాడుకుంది, సేఫ్గా మరో జైల్లోకి వెళ్తున్నావు పదా అని చెప్పేసి తనకు మాత్రమే ఒక రూమ్ ఉండి స్మాల్ డోర్ ఉన్నదైతే లోపలికైతే పంపించడం అయితే జరుగుతుంది. ఇక జైల్లోనే రామచంద్రయ్య ప్రాణాలను తీయించాలి అనుకున్న అటు మన ఉపేంద్ర రమాదేవి ప్లాన్ అయితే మొత్తానికి బెడిసి కొడుతుందనే చెప్పాలి. మీ నాన్నకు ఏమీ కాదమ్మా, పోలీసులం మాకు కూడా జాలి దయ ఉంటుంది, కానీ మాకు రూల్స్ రెగ్యులేషన్స్ ఆపేస్తాయి, ఇక నువ్వేమీ భయపడద్దు, సంతోషంగా వెళ్ళిరా అని చెప్పేసి అనగానే thank you అండి, thank you so much అని చెప్పేసేసి ఇక వెంటనే డ్రైవర్ బాబు, నీ రుణం కూడా నేను ఈ జన్మలో తీర్చుకోలేను డ్రైవర్ బాబు, నువ్వు ప్రతి విషయంలో కూడా నువ్వు నాకు ఎంతో సంతోషాన్ని ఎంతగానో హెల్ప్ చేస్తున్నావు అని అనగానే, చూడు చామ్, నువ్వు ఏడుస్తుంటుంటే నేను చూస్తూ ఉండలేను, అందుకోసం ఇదంతా కూడా అని చెప్పేసేసి ఇక మొత్తానికి వీళ్ళు బయటకైతే వచ్చేస్తారు. ఇప్పుడు సంతోషమేనా అని అనగానే, సంతోషమే డ్రైవర్ బాబు, ఈ ఒక్కరోజు రాత్రికి నాన్నకు గండం గడిస్తే చాలు, రేపొద్దున్నే కోర్టులో నాన్నను హాజరుపరచాలనుకుంటున్నారు కదా, ఆ కోర్టులో లాయర్ గారితో మాట్లాడి నాన్న ఏ తప్పు చేయలేదని చెప్పేసి అప్పుడు నాన్నను బయటకు తీసుకొని వస్తాను అని చెప్పేసి అనగానే, చామ్ అసలు నువ్వు మీ నాన్న గురించి ఇంతలా ఇది చేస్తున్నావు, మీ నాన్నను ఎందుకు పోలీసులు అరెస్టు చేశారు అంటే సగం సగం మాత్రమే చెప్పావు, ఇప్పుడు చెప్పు అసలు మీ నాన్నను పోలీసులు ఎందుకు అరెస్టు చేస్తున్నారు, మీ నాన్న మీద ఉన్న శత్రువులు ఎవరు ఇదంతా కావాలని చేస్తున్నారా అని అంటున్నావు, ఇంతకీ మీ నాన్నకున్న శత్రువులు ఎవరు, అసలు మీ నాన్న ఏం తప్పు చేశాడని అవతల వాళ్ళు నిందలు వేస్తున్నారు అని అనగానే, మీకు కాకపోతే ఇంకెవరికి చెబుతాను బాబు, నా మంచిని కోరుకునే మీకు నేను ఎందుకు చెప్పను అని చెప్పేసేసి వాళ్ళ ఊర్లో రాజాగారు రానివారు ఉండేవారు, వాళ్ళ దగ్గర పని చేసుకుంటూ ఎంతో నమ్మిన బంటుల్లాగా హ్యాపీగా ఉండేవాళ్ళం, అవన్నీ కూడా చెప్తుంది. ఆ తర్వాత ఒకసారి పసుపులో ఎవరో ఏదో మిక్స్ చేసి రాజావారు రానివారు చనిపోయేటట్టు చేశారు, ఆ నిందను నా మీద నాన్న మీద వేశారు, తర్వాత నాన్న ఇదంతా చేశారని చెప్పేసేసి ఇక ఊర్లో ఉన్న వాళ్ళందరికీ అక్కడ ఉన్న ఒక వ్యక్తి నమ్మించాడు. నాన్నేమో ఆ వ్యక్తి ఇదంతా చేశాడు అన్నట్టుగా చెప్పడం అయితే జరిగింది అని చెప్పేసి మొత్తానికి తన మనసులో బాధనంతటినీ కూడా బయట పెట్టేస్తుంది. ఏ తప్పు చేయకపోయినా మీ నాన్న మీద నిందలు వేశారా? లేదు చామ్, మీ నాన్నకేమీ జరగదు అని అనగానే నాకు నమ్మకం ఉంది డ్రైవర్ బాబు, రేపొద్దున్న కోర్టులో నాన్నను నిర్దోషిగా బయటకు తీసుకొని వస్తాను అని చెప్పేసి అనగానే సరే చామ్, ఇప్పటికి ఇప్పుడు ఇంకా ఎక్కడుంటున్నావు అని అనగానే చెప్పాను కదా బాబు, ఇక తల్లిదండ్రులు లాంటి వాళ్ళు ఎవరూ లేని వాళ్ళు అందరూ ఎక్కడైతే ఉంటున్నారో అమ్మ నేను అక్కడే ఉంటున్నామని చెప్పి అని అనగానే చామ్ నిన్ను నేను చాలా మిస్ అవుతున్నాను చామ్, నువ్వు మళ్ళీ అక్కడికే వచ్చేవచ్చు కదా అని చెప్పేసి అనగానే నాన్నను ఒక బయటకు తీసుకొని వచ్చేంత వరకు నేను ఎక్కడికి రాలేను డ్రైవర్ బాబు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అని చామ్ని ఏమైనా తిన్నావో లేదో అని చెప్పేసేసి మొత్తానికి తను ఫుడ్ ఇచ్చి అమ్మ నువ్వు చక్కగా తినండి, రేపు ఉదయం కలుద్దాం అని చెప్పేసి వీళ్ళైతే ఇక ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే అమ్మ నాన్నకేమీ పర్వాలేదమ్మా, రేపొద్దున్న నాన్నను తప్పకుండా బయటకు తీసుకొని వస్తానమ్మా అని చెప్పేసి తన తల్లికి ఫుడ్ అయితే ఇచ్చేస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసి రోజా ఇక ఎందుకని చెప్పేసేసి ఉపేంద్రగాడు మా మీద కక్ష కట్టాడు అంటే రాజావారు రాణివారు చనిపోవడానికి గల కారణం నాన్న అని చెప్పేసి కక్ష కట్టారు. మరి అసలు ఈ ఉపేంద్రకి రమాదేవికి ఏం సంబంధం ఉంది? రమాదేవి ఎందుకని చెప్పేసేసి ఇంత కోప్పడుతుంది, ఇంత భయపడుతుంది? రమాదేవికి ఉపేంద్రకి, రమాదేవికి రాజావారికి రాణివారికి మధ్య ఏదో ఉంది. అదేంటో నేను తెలుసుకుంటే నాకు బాగానే ఉపయోగపడుతుంది అనుకుంటా మేబీ. సో అదేంటో నేను తప్పకుండా తెలుసుకొని తీరుతాను అని చెప్పేసి చామంతి అయితే అప్పటి నుంచి కూడా రాజావారు రాణివారు గురించి ఎక్కువగా డిస్కషన్ చేయాలి అని చెప్పేసి మొత్తానికి అయితే డిసైడ్ అయితే అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మార్నింగ్ అవ్వంగానే ఇక మన టైం ఉన్నప్పటికీ కూడా చామ్ అయితే లాయర్ గారిని కలుస్తుంది కదా. లాయర్ గారు మీరే మా నాన్నను ఏ తప్పు చేయని నిర్దోషిగా బయటకు తీసుకొని రావాలండి అని అనగానే తప్పకుండా అమ్మా, నువ్వు నాకు కన్నీళ్ళతో వేడుకున్నావు, నీ కన్నీళ్ళను చూసైనా సరే నేను కోర్టుకి రాకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి అనగానే thank you so much lawyer గారు, thank you so much అని చెప్పేసి ఇక చామంతి అయితే తిరిగి కోర్టు దగ్గరికి అయితే బయలుదేరిపోతుంది కదా. కోర్టు దగ్గరికి బయలుదేరిపోయిన తర్వాత రామచంద్రయ్యను బోన్లోకి అయితే తీసుకొని వస్తారు. ఇదిలా ఉండగా అక్కడ లాయర్ గారు బయలుదేరేసరికల్లా కూడా ఇక ఉపేంద్ర రమాదేవి ఇద్దరు కూడా లాయర్ గారి దగ్గర కూర్చొని ఏంటి ఏం చేయాలనుకుంటున్నావు? ఆ రామచంద్రయ్య గారు ఏ తప్పు చేయలేదని చెప్పేసేసి నువ్వు వాదించి మరీ బయటకు రిలీజ్ చేయాలనుకుంటున్నావా? నీకో విషయం తెలుసా? ఎంతోమంది లాయర్లు ఉన్నారు, ఏ ఒక్కరూ కూడా వాడి తరపున వాదించడానికి ముందుకు రాలేదు. ఎందుకో తెలుసా? ఈ రమాదేవికి భయపడి, రమాదేవి చేతిలో ప్రాణాలు పోవటం ఇష్టం లేక. నువ్వు ఒక్కడివే రెడీ అయిపోయావంటే నీ ప్రాణాలు పోయినా నీకు పర్వాలేదా అని రమాదేవి అడుగుతుంది. ఏంటమ్మా ఇంకా మాటలు, మీ దగ్గరే ఉంది గన్ను, మీ చేతిలోనే ఉంది, అలా ఒక షూట్ చేసుంటే దెబ్బకి పడుంటాడు, మన పని అయిపోతుంది, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఎందుకని ఈ తొక్కలో డిస్కషన్ అంతా కూడా అని అనగానే, పోనీలే ఉపేంద్ర, ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం, పాపం బతుకుతాడేమో కదా అని చెప్పేసి, ఏమంటావు లాయర్ అని అనగానే, లేదు మేడం, మీరు చెప్పినట్టే నేను చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా రామచంద్రయ్య కేసుని వాదించడానికి వెళ్ళను అని చెప్పేసేసి లాయర్ గారైతే ఉండిపోతారు. ఇక చామంతి కోర్టుకైతే వెళ్ళిపోతుంది కదా. కోర్టుకు వెళ్ళిపోయిన తర్వాత, your honour, ఈ క్రిమినల్ అయిన రామచంద్రయ్య తరపున వాదించడానికి ఏ ఒక్క లాయర్ కూడా ముందుకు రాలేదు అని చెప్పేసి అనగానే, ఇంకా ప్రారంభం అవటానికి 10 నిమిషాలు ఉంది కోర్టు తీర్పు అని పక్కన ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే అయితే చూద్దామని చెప్పేసి అనుకోగానే లాయర్ గారికి కాల్ చేస్తుంది చామంతి. లాయర్ గారు, ఇక్కడ మరి కాసేపట్లో జడ్జి గారు తీర్పు ఇవ్వడానికి రెడీ అవుతున్నారు, మీరు ఇంకా రాలేదేంటి, రండి లాయర్ గారు అని అనగానే, నేను రాలేనమ్మా, నాకు ఒక చిన్న ఇంపార్టెంట్ పని పడింది, నాకు నీ కేసు కన్నా ఆ పని ఇంపార్టెంట్, అందుకోసమే నేను రాలేను తల్లి అని చెప్పేసి ఫోన్ని పెట్టేయటంతో, ఇదేంటిది లాయర్ గారు ఇప్పటికిప్పుడు నాకు ఈ రకంగా హ్యాండ్ ఇచ్చారు, ఇది కూడా ఆ రమాదేవి ప్లాన్ అయి ఉంటుందా అని చెప్పేసేసి చామంతి, నాన్నను కాపాడుకున్నాను, ఈ ఒక్క గండం గట్టెక్కిచ్చేస్తే నాన్న సంతోషంగా ఉండొచ్చు అనుకున్నాను, కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో భయంగా ఉందే అని చెప్పేసేసి ఇక వెంటనే, డ్రైవర్ బాబు, లాయర్ గారు రావటం లేదంట, ఇంకో 10 నిమిషాల్లో స్టార్ట్ కాబోతుంది, నాకు చాలా భయంగా ఉంది డ్రైవర్ బాబు అని అనగానే, నువ్వేమీ కంగారు పడొద్దు చామ్, నేను వస్తున్నాను అని అనగానే, నువ్వు కాదు బాబు, ఇక మనకి ఇప్పుడు కావాల్సింది లాయర్ గారు అని చెప్పేసి అనగానే, ఆ లాయర్ని తీసుకొని 10 నిమిషాలు నేను వస్తాను ఓకేనా అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తాడు. Your honour, సమయం దగ్గర పడుతుంది, కానీ ఈ ముద్దాయి, ఈ నిందితుడు చేసిన తప్పుకి లాయర్ వృత్తిలో ఏ ఒక్కరూ కూడా నేనున్నాను అంటూ ముందుకు రాలేదు వాదించడానికి. ఇక మనం ఈ కేసుని పూర్తిగా ఓపెన్ చేసి న్యాయాలు నిజాయితీలు పరీక్షించవలసిన అవసరమే లేదు. ఏ ఒక్క లాయర్ కూడా రాలేదు అంటే ఇతని యొక్క తీరు ఎలాంటిదో, ఇటు ఎలాంటి వాడో ఇప్పుడైనా మనం అర్థం చేసుకోవాలి your honour అని చెప్పేసి ఇతనికి కఠిన కారాగార శిక్ష, జీవిత ఖైదీ పడేటట్టు మీరు తీర్పు ఇవ్వాలని కోరుకుంటున్నాను your honour అని చెప్పేసేసి లాయర్ మాట్లాడుతూ ఉంటాడు. మరోపక్క ఇక ఏ ఒక్క లాయరు వెళ్ళేది లేదు, ఈ కేసు ఇక్కడితో ముగుస్తుంది, ఆ రామచంద్రయ్యను పూర్తిగా జైల్లోనే వేస్తారు అని చెప్పేసి ఉపేంద్ర చెప్పంగానే, దానికోసమే కదరా బయలుదేరిన ఒకగానొక లాయర్ని కూడా ఆపేశాం, ఇంకా అంత మొనగాడు ఎవ్వడూ లేడు, కాబట్టి ఆ రామచంద్రయ్య జీవితాంతం జైల్లోనే ఉంటాడు, చివరాఖరకు జైల్లో మనమే టార్గెట్ చేసి వాడిని పై ప్రాణాలు పైకి లేపేస్తాం కూడా అని చెప్పేసి రమాదేవి ఉన్ను ఉపేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా చామ్ టైం అయిపోతుందని భయపడుతూ ఉండగా ఎప్పుడో అడుగును పడేసిన ఇక నల్లకోటును అయితే మళ్ళీ రంగంలోకి తీస్తాడు డాక్టర్ బాబు అయితే. డ్రైవర్ బాబు అయితే ఆ నల్లకోటు వేసుకొని డీటెయిల్స్ అన్నీ కూడా పట్టుకొని మొత్తానికి ఆయన వైపు మాట్లాడడానికి వాదించడానికి నేనున్నాను your honour అని చెప్పేసేసి రావటంతో ఒక్కసారిగా చామంతి డ్రైవర్ బాబు నువ్వా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక వెంటనే లాయర్ గారు వచ్చేసారు కాబట్టి ఇక ఇదే ఫస్ట్ కేసు అనుకుంటా, ఆయన ఏమో ఇలాంటి కేసుని వాదించడానికి వచ్చారు అని చెప్పేసేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. Your honour, ఇతను ఏ తప్పు చేయలేదు, కావాలని కొంతమంది ఈయన తప్పు చేసినట్టుగా ఈయన మీద నిందలు వేసి నిరూపించడానికి ప్రయత్నం చేశారు. Your honour, ఈయన నిజంగానే తప్పు చెయ్యాలి అనుకుంటే ఇక పెద్ద ఫంక్షన్ జరిగేటట్టు చేసి ఆ ఫంక్షన్లో కాలిపోయేటట్టు ఎవరైనా ప్లాన్ చేస్తారా? ఇక రామచంద్రయ్య గారు ఆస్తి మీద అంతస్తుల మీద వ్యామోహం ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఆస్తులను అంతస్తులను తెలివితేటలతో రాబట్టుకునే వాళ్ళు కదా. అంతేకాదు డబ్బు అవసరమైనా కూడా ఆ రకంగానే తీసుకునేవాళ్ళు, తాళాలు కూడా వీళ్ళ దగ్గరే ఉండేవి. అలాంటప్పుడు రామచంద్రయ్య గారు ఇన్ని ఏళ్ల నుంచి వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తూ ఉండంగా కూడా ఏ రోజు జరగని తప్పు ఇప్పుడే ఎందుకు జరుగుతుంది? ఇంకా కేవలం వాళ్ళిద్దరూ మాత్రమే ఉంటారు. వాళ్ళిద్దరూ ఉన్న సమయంలో ఇలాంటి తప్పులు ఎన్నో చేయొచ్చు ఇంట్లో. ఇక మొత్తానికి రాజావారు రాణివారు ఇంట్లో ఫంక్షన్ జరిపించుకుంటూ ఆస్థానం స్థాపించిన రోజున భోజనాలు పెట్టుకున్న టైంలో ఇలా జరిగింది అంటే అది కావాలని ఎవరో కావాలని చేసి 24 గంటలు కూడా వారి యొక్క కష్టాల్లోనూ సుఖాల్లోనూ అన్నిటినీ కూడా రామచంద్రయ్య చూసుకుంటాడు కాబట్టి రామచంద్రయ్య మీద కావాలని నిందలు వేయటం జరిగింది అని చెప్పేసేసి మొత్తానికి తన వైపు ఆ రోజు నువ్వు ఎక్కడ ఉన్నావు, ఏం చేసావు, ఎప్పుడు వెళ్ళావు, అది అసలు ఎప్పుడు జరిగింది, ఇవన్నీ కూడా చెప్పటం అయితే జరుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా లాయర్ గారు ఇవన్నీ విన్న తర్వాత రామచంద్రయ్య గారు ఆ రోజు జరిగింది కంటికి కనిపించినట్టు చెప్తూ ఉంటారు. నేను ఏ తప్పు చేయలేదు, పనివాడి మీద నిందలు వేసేస్తే పెద్దల పేర్లు ఇందులోకి రావు అని చెప్పేసేసి ఇదంతా చేయటం అయితే జరిగింది. నాకు కొంచెం సమయం ఇవ్వండి, నాకు కూడా రామచంద్రయ్య గారు ప్రాణాలు తీయటానికి ఎవరు స్కెచ్ వేశారా అన్నది తెలుసుకోవాలని ఉంది. తప్పు చేసిన వాళ్ళని నేను కూడా అస్సలు వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి మన పక్కన రామచంద్రయ్య కూడా నాకు కూడా కొంతమంది మీద అనుమానాలు ఉన్నాయి, ఈ కేసుని ఇప్పుడు నన్ను పోలీసులకు అరెస్టు చేపించి జైల్లో జీవితాంతం ఉండమంటే రామచంద్రయ్య గారు అంటూ ఉంటారు, రాజావారి రాణివారి యొక్క ఆత్మ కూడా శాంతించదు. నేను బయటకు వెళ్ళిన తర్వాత ఎవరైతే అదంతా చేశారో వాళ్ళని తప్పకుండా ఇదే కోర్టుకు తీసుకొని వస్తాను. ఆ రోజు మీరు నిజాలు తెలుసుకొని సాక్ష్యాలు చూసి అసలు నిజమేంటో తెలుసుకున్న తర్వాత ఉరిశిక్ష వేసినా కూడా వేయించడానికి రెడీగా ఉన్నాను అని చెప్పేసేసి చెప్పడంతో రామచంద్రయ్య మాటల్లో నిజాయితీ కనిపిస్తుంది. అతను నమ్మిన బంటు అదే తప్పు చేసిన వాడే అయితే ఎప్పుడో తప్పు చేసేవాడు కదా. ఇంతకాలం ఎన్నో సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో ఉండి వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఆశించుకోకుండా ఉన్న రామచంద్రయ్య ఏ తప్పు చేయలేదు కాబట్టి ఈ కేసుని కొంతకాలం నిలిపివేయబడటం జరుగుతుంది. ఈ కేసులో ఏదైనా ఆధారాలు గనక దొరికినట్టయితే అసలు మొత్తానికి రాణివారు రాజావారు అసలు చంపడానికి గల కారకులు ఎవరు అన్నది తెలిస్తే మాత్రం కోర్టు ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టదు. కాబట్టి ఈయనను మొత్తానికి అయితే ఒక పూచీకత్తు మీద బయటకైతే పంపించడం జరుగుతుంది అని చెప్పడంతో ఇక మన డ్రైవర్ బాబు వాదించడానికి ఒక్కసారిగా జడ్జి గారు కూడా ఆశ్చర్యపోతారు. రామచంద్రయ్య గారు మంచి మనసుని అర్థం చేసుకొని రామచంద్రయ్యని అయితే వదిలిపెట్టడం అయితే జరుగుతుంది. ఇక రామచంద్రయ్యని వదిలిపెట్టడంతో బాబు నన్ను ప్రాణాలతో పోతూ ఉంటే నువ్వు నన్ను కాపాడావు, ఈరోజు నన్ను జైల్లోకి వెళ్ళనివ్వకుండా కాపాడావు, ఏంటి బాబు నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, చామ్ బాధపడుతుంటే నేను చూస్తూ ఉండలేను అంకుల్, అందుకోసం ఇదంతా చేశాను అని అనగానే, డ్రైవర్ బాబు నువ్వు డ్రైవర్వే కదా, నీకు నల్లకోటు ఇది కూడా వచ్చా, నీకు లాయర్ పని అలవాటు ఉందా అని అనగానే, నేను చదువుకున్నాను చామంతి, కాకపోతే ఇటువంటివన్నీ ఎందుకులే అని చెప్పేసి దూరంగా ఉన్నాను. చదువుకున్న చదువు ఎప్పటికీ వృధా కాదు కదా, ఈ రకంగా ఉపయోగపడింది నా నల్లకోటు అని అనగానే, ఇక మొత్తానికి అయితే ఇక్కడ మనం ఎక్కువసేపు ఉండటం కరెక్ట్ కాదు, వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే రామచంద్రయ్య, అమ్మ నేను అమ్మని తీసుకొని ఎక్కడో ఒక చోట కనిపించుకోకుండా ఉంటానమ్మా, నువ్వు మాతో పాటు ఇంకెన్ని కష్టాలు పడతావు, ఆ ఇంటిలో పని కావాలి అని అంటారు, నువ్వు ఆ ఇంట్లోనే ఉండమ్మా, డ్రైవర్ బాబు దగ్గర ఉంటేనే సేఫ్గా ఉంటావు అని అనగానే, లేదు నాన్న మిమ్మల్ని వదిలేసి ఉండలేను అని అనగానే, ఇక్కడ అందరూ కూడా ఎటువంటి ఆధారం లేని వాళ్ళే ఉంటారు కదమ్మా, ఇక్కడే ఎవరికీ తెలియకోకుండా మీ అమ్మ మీ నాన్న ఉంటాం, నువ్వు అప్పుడప్పుడు మమ్మల్ని చూడటానికి రామ్మా అని చెప్పేసి అనగానే, కానీ నాన్న వాళ్ళు నన్ను పనిలోకి పెట్టుకుంటారో పెట్టుకోరో అని చెప్పి అంటూ ఉండగా అక్కడ వచ్చేసేసి చీచి చిచి కాఫీ బొద్దిగా టేస్ట్ లేకుండా పోతుంది, అలవాట్లన్నీ మారిపోతున్నాయి. అసలు వంటలు కూడా ఏమీ బాగుండలేదు. నా ఆరోగ్యం గురించి ఎప్పుడూ కూడా అక్కడ ఉన్న చామంతినే చూసుకునేది అని ఇంట్లో ఉన్న పెద్దావిడ కూడా మాట్లాడుతూ ఉంటారు కదా. హర్ష వాళ్ళ అమ్మ కూడా అవునమ్మా, నాకు తెలిసి మళ్ళీ చామంతిని పనిలోకి తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక వెంటనే రమాదేవి, నేను మళ్ళీ చామంతిని పనిలోకి తీసుకోవాలి అనుకుంటున్నాను, ఎందుకంటే ఇక నా ఆరోగ్యానికి టైంకి ట్యాబ్లెట్లు ఇచ్చేవాళ్ళు కానీ, లేకపోతే ఈ ఇంటి గురించి మంచిగా చూసుకునేవాళ్ళు కానీ, ఈ ఇంట్లో కడుపు నిండా భోజనం చేయాలి అంటే చామంతి ఉండి తీరాల్సిందే. లేకపోతే ప్రతి గంట గంటకి నువ్వు నా ఆలనా పాలన చూసుకుంటావా చెప్పు రమాదేవి అని చెప్పేసి అనగానే, పనివాళ్ళు ఉన్నారు కదా అత్తయ్య అని అనగానే, పనివాళ్ళు పనివాళ్లే అవుతారు, కేవలం వాళ్ళు చెప్పింది మాత్రమే చేసి వెళ్ళిపోతారు. కానీ చామంతి అలా కాదు, ప్రతిదీ కూడా తన సొంత వాళ్ళలాగా పనిచేస్తుంది. అనవసరంగా చామంతిని ఇంటి నుంచి పంపించేశామేమో అని చెప్పేసి హర్ష వాళ్ళ మమ్మీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇంకెందుకు, ఆ ప్రేమ్కి ఫోన్ చేసి ఆ చామంతిని మళ్ళీ పనిలోకి రమ్మని చెప్పండి అని చెప్పేసేసి ఇక రమాదేవి అయితే అంటుంది, ఏంటి చెల్లెమ్మ పోయిన దరిద్రాన్ని మళ్ళీ లోపలికి తీసుకొని వస్తున్నావు అని అనగానే, లేకపోతే మా అత్తకి చాకరీ నన్ను చేయమంటుంది, హర్ష కూడా మా అమ్మకి టైంకి ఏమైనా ఇస్తే ఏంటి, నీకేంటి ప్రాబ్లం అని నిలదీస్తాడు. కాబట్టి ఆ చామంతినే వీళ్ళ సంగతి చూసుకుంటుంది అని చెప్పేసి చెప్పంగానే ప్రేమ్కి కాల్ చేస్తారు. ఇక వాళ్ళు ప్రేమ్కి కాల్ చేసి చామంతిని మళ్ళీ పనిలోకి రమ్మంటున్నారు అని చెప్పడంతో, చూసావా చామంతి, నిన్ను మళ్ళీ పనిలోకి తీసుకోవాలని ఫోన్ కాల్ వచ్చింది, ఇక నువ్వేమీ బాధపడొద్దు, మీ అమ్మ నాన్నను ఇక్కడ సంతోషంగా ఉండాలి అన్నా వాళ్ళకి ఎంతో కొంత డబ్బు కావాలి, నువ్వు ఆ ఇంట్లో వర్క్ చేస్తావు కాబట్టి నీకు డబ్బు కూడా వస్తుంది అని అనగానే, అవును డ్రైవర్ బాబు నువ్వు చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి, అమ్మ నాన్న మీరు జాగ్రత్తగా ఉండండి, నాన్న ఏ చిన్న అవసరమైనా నాకు కాల్ చేయి అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే మళ్ళీ పని మనిషిగా అయితే ఇంట్లోకి అడుగు పెడుతుంది చామంతి అయితే. ఇక ఇంట్లోకి అడుగుపెట్టిన చామంతి, డ్రైవర్ బాబు అసలు అమ్మగారికి రాజావారు రానివారు ఎలా తెలుసు, అసలు రాజావారు రానివారిని చంపించిన ఉపేంద్రకి ఇతనికి ఏం సంబంధం, ఇవన్నీ నేను తెలుసుకుంటాని కోసమే ఈ ఇంట్లోకి అడుగు పెట్టాను. మెల్లమెల్లగా మెల్లమెల్లగా రాజావారికి రానివారికి ఈ ఇంటికి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసేసి చామంతి అనుకుంటూ ఇంట్లో అడుగు పెడుతుంది. మెల్లమెల్లగా చామంతి హర్షతో మాట్లాడుతుంది. హర్ష ద్వారా రాజావారు రాని వాళ్ళ గురించి నిజాలు తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క స్టోర్ రూమ్లో వచ్చేసేసి ఎప్పుడో రమాదేవి వంట పని మనిషిగా చేసిన వృత్తి ఫోటోని తన అన్నయ్యే బెదిరించడానికి ఉపయోగించుకుంటాడు కదా, ఇక ఆ ఫోటోలన్నీ స్టోర్ రూమ్లో అయితే పడేయటం అయితే జరుగుతుంది. అయితే అనుకోకుండా నెక్స్ట్ ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే రోజా స్టోర్ రూమ్లోకే వెళ్తుంది. స్టోర్ రూమ్లోకి వెళ్ళిన రోజాకి తన దగ్గరే కరెక్ట్గా ఏం కనిపిస్తుందంటే వంట చేస్తున్న రమాదేవి తన తమ్ముడు.
ఎంతో పేదరికంతో అనుభవిస్తున్న రమాదేవి వంట మనిషిగా, పని మనిషిగా వర్క్ చేస్తున్న ఫోటోని మన రోజా చూడబోతుందా? రోజా చేతిలో గనక ఆ ఫోటో వస్తే ఇక రమాదేవిని ఏ రకంగా ఆడుకోబోతుంది? ఇవన్నీ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching, friends. Bye. Hello friends, welcome back to our channel.